హాయ్ నమస్తే, welcome to Manam TV. ఏదైతే ఏలూరు జిల్లా దెందులూరులో మాజీ ఎమ్మెల్యే వర్సెస్ ఎమ్మెల్యే అన్నట్లుగా మారిన పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఏదో వట్లూరుకు సంబంధించి ఒక వివాహ వేడుకలో మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, అదేవిధంగా ప్రస్తుత mla chintamaneni prabhakar అయితే హాజరయ్యారు. వారిద్దరూ కూడా ఆ ఫంక్షన్కు పెళ్లికి హాజరైన తర్వాత బయటికి రాగానే chintamaneni prabhakarకు కారు ఎదుట వేరే కొఠారు అబ్బయ్య చౌదరి కారు డ్రైవర్ నిలిపివేయడంతో chintamaneni prabhakar అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డ్రైవర్ను పచ్చి బూతులతో అయితే ధ్వజమెత్తిన పరిస్థితి. అయితే ఇరు వర్గాల మధ్య chintamaneni prabhakar అదేవిధంగా కొఠారు అబ్బయ్య చౌదరి వర్గాల మధ్య అయితే స్వల్ప ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. ఇరు వర్గాలు తోపులాట్లు కొట్లాటలకు దారితీసిన పరిస్థితి అయితే ఉంది. అయితే chintamaneni prabhakar ఆ కొఠారు అబ్బయ్య చౌదరి డ్రైవర్ కావాలని తన కారుకు అడ్డు పెట్టారని, కావాలనే తనను అవమానించే ప్రయత్నం చేశారంటూ కూడా chintamaneni prabhakar అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే కొఠారు అబ్బయ్య చౌదరికి సంబంధించిన కార్యాలయం వద్ద అయితే భారీగా వైసీపీ నాయకులు అయితే మోహరించడం జరిగింది. దీంతో పోలీసులు అయితే అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉంది. ఇరు వర్గాలను శాంతింపజేసి పరిష్కార దిశగా అయితే అడుగులు వేస్తున్నట్టుగా పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కొంత ఈ chintamaneni prabhakarను కావాలని కవ్వింపు చర్యలుగా కొఠారు అబ్బయ్య చౌదరికి సంబంధించిన డ్రైవర్ అయితే వ్యవహరించిన తీరు అయితే ఉందంటూ కూడా స్థానికులు అయితే చెప్పడం జరుగుతుంది. అదే ఒక పెళ్లి వివాహ వేడుకల్లోకి వచ్చి ఈ విధంగా జరగడం చాలా బాధాకరం అంటూ కొంతమంది చెప్తున్నా సరే, అయితే కొఠారు అబ్బయ్య చౌదరి గత కొంతకాలంగా ఎలక్షన్ ఓటమి పాలైన తర్వాత అయితే లండన్ వెళ్ళిపోవడం జరిగింది. అయితే అక్కడ ఉండి ఈ మధ్య కాలంలోనే రావడం జరిగింది. గత 4 రోజులుగా ఆయన వచ్చిన నాటి నుంచి కూడా అక్కడ గొడవలు ఘర్షణలు అయితే ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయంటూ కూడా ఇరు వర్గాల మధ్య ఉన్న రాజకీయ వైరం కాస్త బట్టబయలవుతుందని అయితే విమర్శలు కనబడుతున్నాయి. అయితే chintamaneni prabhakar అయితే అక్కడ మాస్ లీడర్గా అయితే చాలా ప్రఖ్యాతి. ఎందుకంటే ఆయన అంతా ఏదైనా సరే ఓపెన్గా ఉంటుంది, ప్రజల గురించి ఏదైనా చేయగలిగిన డైరింగ్ పర్సనాలిటీ కింద అయితే అక్కడ ప్రజలు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. చిన్న పిల్లాడికి అవసరం వచ్చినా సరే వెంటనే వెళ్ళి స్పందించే మనస్తత్వం chintamaneni prabhakarకు ఉంటుందంటూ కూడా అక్కడ స్థానికులు అయితే చెప్పడం జరుగుతుంది. ఏదైతే కొఠారు అబ్బయ్య చౌదరికి సంబంధించిన డ్రైవర్ కావాలనే కారు ఎదురుగుండా పెట్టాడని, కారు పెట్టి కావాలని chintamaneni prabhakarను ప్రస్తుత ఎమ్మెల్యేను అవమానించే విధంగా చేస్తున్న చర్యలు అయితే chintamaneni prabhakar తట్టుకోలేకైతే బూతుల పురాణం అయితే అక్కడ ఎత్తుకోవడం జరిగిందంటూ కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపై అయితే పోలీసులు అయితే పూర్తిగా అప్రమత్తమయ్యారు. ఇరు వర్గాల్ని కూడా దూరం చేసి ఘర్షణను సద్దుమణిగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఎవరైతే కొఠారు అబ్బయ్య చౌదరి కార్యాలయం వద్ద అయితే భారీగా వైసీపీ శ్రేణులు నాయకులు వచ్చి కలుస్తుండడంతో అక్కడ పోలీసులు అయితే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఘర్షణ వాతావరణం నెలకొండ అయితే చర్యలు అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు chintamaneni prabhakar కూడా నేను మామూలుగా ఉన్నానని కావాలని నా కారు ఎదురుకుండా కారు పెట్టి నన్ను అవమానించే విధంగా అతను ప్రయత్నం చేశాడంటూ కూడా chintamaneni prabhakar అయితే ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే కొంతకాలంగా అబ్బయ్య చౌదరి కూడా పలు విమర్శలు అయితే చేస్తున్నారు. ఏదైతే గ్రావెలకు సంబంధించింది తీసుకుపోతున్నారు అంటూ కూడా అనేక రకమైన విమర్శలు చేయడం జరుగుతుంది. అయితే దాన్ని chintamaneni prabhakar అయితే పూర్తిగా తప్పుపట్టారు. గత ప్రభుత్వంలో దోచుకున్నారని, తాను ప్రజల కోసం పనిచేస్తున్నానని, పేద ప్రజల కోసం పనిచేయడమే నా హక్కని, కావాలంటే ఏ నియోజకవర్గంలోకి వెళ్ళి ఎవరిని అడిగినా సరే తన గురించి చెప్తారంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. అయితే ఇది ఇక్కడతో ఆగుతుందా లేదంటే ఇంకా ఘర్షణగా దారితీస్తుందా అనేది తెలియాలంటే కనుక మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం అయితే పోలీసులు అయితే అప్రమత్తమయ్యారు. అప్రమత్తమై ఇరు వర్గాలను కూడా పక్కకు పెట్టి ఘర్షణ వాతావరణాన్ని సద్దుమణిగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏదైతే chintamaneni prabhakar ఉన్నారు, Chintamaneni Prabhakarకు ఆ నియోజకవర్గంలో మాస్ లీడర్గా అయితే ప్రఖ్యాతిగాంచారు. ఆయన అనవసరంగా ఎటువంటి ఘర్షణలకు పోరని అయితే అక్కడ సమాచారం అందుతుంది. కావాలని కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటికైనా కొఠారి అబ్బయ్య చౌదరి కనుక తన పని తను చేసుకుంటూ ఉంటే కనుక సమంజసంగా ఉంటుందని, నియోజకవర్గంలో గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా chintamaneni prabhakar ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది.